తమ్ముడు తమ్ముడు రా పడతా. హాయ్ మావా, నమస్తే. MRK Nellore చాలా స్వాగతం మావా. ఇప్పుడైతే మనం బైపాస్ మీద ఇందాక చిన్న పనులు అయితే వెళ్ళేసి వస్తా ఉన్నాం అనమాట. ఈ బైపాస్ పక్కనే ఇక్కడ మన తమ్ముడు, ఒక తమ్ముడు ఇక్కడ ఏదో కొత్త మావా. మామూలుగా అయితే మనం ఇది నేను ఏమనుకుంటానంటే seema chintakayalu అంటారు మావా దీన్ని. మామూలుగా ఇక్కడ వచ్చి గుబ్బకాయలు అంటారు. మామూలుగా రాయలసీమలో మొత్తం seema chintakayalu అని అంటారు అనమాట. ఇక్కడ ఇది మామూలుగా చిన్నప్పుడు అందరూ కోసుకునేది. ఇప్పుడు ఇక్కడ తమ్ముడు అయితే కోసుకుంటా ఉన్నాడు. దీని మొదలు ఏంటి తెలుసుకుంటాం. అదేవిధంగా ఈ సీమ చింతకాయల విషయం కూడా మొత్తం కనుక్కుంటాం మావా. ఒకసారి ఎందుకు కోస్తున్నాడు ఏంది తమ్ముడు అయితే కనుక్కుంటాం తమ్ముడిని అయితే.
మావా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఒకటి చేయండి మావా.
ఇప్పుడు ఏంది ఏం కోస్తున్నావు?
గుబ్బకాయలు అంటారు.
ఏంది
గుబ్బలు.
ఏంది చూపి, ఏంది?
ఇదే గుబ్బలు అంటారు. తింటే ఒంటికి మంచిది, ఆరోగ్యం మంచిది. అప్పుడు మేము చిన్నప్పుడు తినేది. ఇది ఇప్పుడు దొరికేది చాలా కష్టంగా ఉంది. ఎట్టో ఇప్పుడు బైపాస్ పక్కన ఉంటే ఎతికి వచ్చి కోసుకొని తింటున్నాం.
అవునవును.
కావాలంటే మీరు కూడా తిని చూడండి, ఇది ఆరోగ్యానికి మంచిది.
మామూలుగా ఈ చెట్లు ఇప్పుడు ఇక్కడ కనిపించలేదు అంతగా. ఇప్పుడు మామూలుగా చిన్నప్పుడు మేము కూడా కోసుకునేటప్పుడు ఏదో ఒక రెండు ఇది మంచిది ఒకటి, మంచిది మంచిది ఒకటి.
తిని చూడండి,
దేనికి మంచిది ఇది?
కిడ్నీకి, లివర్కి అన్నిటికీ మంచిది.
ఇక్కడ ఎందుకు కోస్తున్నాయి ఇప్పుడు ఎండలో వచ్చి ఎండలో వచ్చి?
తింటే బాగా మంచిది కదా ఒంటికి. ఎండగంట ఏముంటది, దొరికేది చాలా కష్టంగా ఉంది అందుకు కదా.
ఇప్పుడు ఇక్కడ కింద ఉన్నావు గబక్కన బైపాస్ పక్కన కింద పడితే
ఎందుకు పడతాం, చూసుకునే కదా కోస్తున్నాము.
ఈ ఎండలో వచ్చి ఇంతలా కష్టపడుతున్నావు దీనికోసం.
ఒంటికి మంచిది కదా, చిన్నప్పుడు తిన్నాం, మళ్ళీ ఇప్పుడు కనపడింది.
సరే కోసి నాకు కూడా కొన్ని చూద్దాం, తీసుకెళ్తా ఇంటికి.
ఇస్తా, అట్టే తీసుకెళ్ళండి అన్న.
అదే మా మందలైతే దీని ఈ సీమ చింతకాయలు నేను కూడా మన యూట్యూబ్ జాతి చిన్న తమ్ముడు తమ్ముడు రా పడతా చూసిరా తమ్ముడు, రే నాయనా తమ్ముడు అవసరం అసలు ఇది ఇంత రిస్కా? రా రా చూసు తమ్ముడు, చూసి కోసుకోవాలి కదా. నేను అదే చెప్పింది ఇందాక రావడం అదే చెప్పా.
ఇంత రిస్క్ ఎందుకు చేయడం ఇక్కడ ఈ ఎండలో ఈ బైపాస్ పక్కన గుంట అయిపోయి ఇక్కడికి వచ్చి నువ్వు ఇంత లావల కష్టపడతావు రా తమ్ముడు. సీమ మందలైతే ఈ సీమ చింతకాయల గురించి మీకేం తెలుసో కూడా ఒకసారి కామెంట్లో చెప్పండి మావా. ఈ తింటే దేని దేనికి ఉపయోగం అనేది కూడా మీరు ఒకసారి కామెంట్లో తెలియజేయండి. మీకు తెలుసుంటే మావా. మామూలుగా అయితే ఈ మామూలుగా పల్లెల్లో ఉండే వాళ్ళందరికీ కూడా దీని గురించి అయితే పూర్తిగా తెలిసేద్దాం మందల. మీకేమన్నా ఈ సీమ చింతకాయల గురించి మీకేమన్నా తెలుసుంటే చెప్పండి మావా. నేను కూడా చిన్నప్పుడు అయితే చాలా అయితే కోసుకునేవాడిని ఇవన్నీ. ఇప్పుడు చూడడానికి కూడా చాలా కష్టం అవుతుంది ఇవి అయితే. దీని గురించి మీకేం తెలుసో మొత్తం కూడా చెప్పండి మావా. వందల చూడండి సీమ చింతకాయలు. ఈరోజు ఇక్కడ చాలా రోజుల తర్వాత దీనికోసం నేను కూడా చిన్నప్పుడు చాలా కోసుకునేది అయితే. అప్పుడు అయితే ఉండేది మా, ఇప్పుడైతే కనుమరుగైపోయింది ఈ చెట్లు అయితే. తమ్ముడు అయితే, తమ్ముడు ఏం నీ పేరు?
నా పేరు ఆలీ.
ఆలీ, ఆలీబాబా. ఇది బావా మన ఆలీబాబా అయితే కోస్తున్నాడు. చూడండి ఒకసారి దగ్గర నుంచి అయితే ఒకసారి చూపినా. ఇది గుప్పకాయ, మన ఎక్కడైతే నెల్లూరులో అయితే సిటీలో వచ్చి గుప్పకాయలు అంటారు మామూలుగా మొత్తం మన రాయలసీమ ఆ సైడ్ వచ్చి సీమ చింతకాయలు అని అంటారు దీన్ని. దీని గురించి మీకు పూర్తిగా ఎవరైనా తెలుసుంటే మీరు కూడా చెప్పండి మావ. నేనైతే చిన్నప్పుడు చాలా కోసేవాడిని నేను కూడా. ఈరోజు మన ఆలీబాబా అయితే కోయడం జరుగుతూ ఉంది కాబట్టి ఇది సీమ చింతకాయలు అయితే చూసారు కదా, ఒకసారి దగ్గర నుంచి చూపి తమ్ముడు, చూపి.
తమ్ముడు.
అదే మా మందల వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ కానీ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నామా. ఓకే మావా, నమస్తే.